Visakha జిల్లా గాజువాకలో టీడీపీ అభ్యర్థి పల్లా శ్రీనివాస్కు షాక్ తగిలింది. ఆయన తరపున సతీమణి లావణ్యాదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నిబంధనలు ఉల్లంఘించి రాజకీయ ప్రచారంలో పాల్గొనడంతో అధికారులు చర్యలు తీసుకున్నారు. ఆంధ్ర యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్న లావణ్యాదేవిపై సస్పెన్షన్ వేటు వేశారు. రాజకీయ వేధింపుల్లో భాగమేనని అంటున్నారు పల్లా శ్రీనివాస్. విశాఖ జిల్లా గాజువాకలో టీడీపీ అభ్యర్థి పల్లా శ్రీనివాస్కు షాక్ తగిలింది. ఆయన తరపున సతీమణి లావణ్యాదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నిబంధనలు ఉల్లంఘించి రాజకీయ ప్రచారంలో పాల్గొనడంతో అధికారులు చర్యలు తీసుకున్నారు. ఆంధ్ర యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్న లావణ్యదేవిపై సస్పెన్షన్ వేటు వేశారు. రాజకీయ వేధింపుల్లో భాగమేనని అంటున్నారు పల్లా శ్రీనివాస్.